హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking channel. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడి అండి. సొరకాయ పచ్చడి కోసం కావాల్సిన పదార్థాలు: సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు. సొరకాయ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులో కొన్ని పల్లీలను వేసి పల్లీలు పచ్చిదనం పోయేదాకా వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసి అవి కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో 1 స్పూన్ నూనె పోసి నూనె వేడయ్యాక 10 పచ్చిమిర్చిని వేసి పచ్చిమిర్చిని మూత పెట్టి వేయించుకోవాలి. మూత తీసి చూద్దామండి, పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే 2 టమాటాలు, కొద్దిగా చింతపండు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని సొరకాయ ముక్కలు మెత్తబడేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. సొరకాయ ముక్కలు, టమాటాలు మెత్తగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. సొరకాయ ముక్కలు చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మెంతులను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తడి పౌడర్లా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించుకున్న సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసి ఇందులోనే పొట్టు తీసి పెట్టుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయ పచ్చడి కోసం పోపును రెడీ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి పోపుకు సరిపడా నూనె పోసుకొని నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగాక 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ, కొద్దిగా కొత్తిమీర వేసుకొని పోపును రెడీ చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ పోపులో మిక్సీ పట్టుకున్న సొరకాయ పచ్చడిని వేసుకొని పోపు మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా సింపుల్గా ఉండే సొరకాయ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.